Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే రామరాజు, వేదవతి అందరూ కూడా ఒక చోట కూర్చొని చాలా సరదాగా సంతోషంగా గడుపుతూ ఉంటారు. ఇంతలోనే అక్కడికి వచ్చిన భద్రావతి రామరాజును చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఒరేయ్ రామరాజు, నా కుటుంబాన్ని నాశనం చేసి నువ్వు అంత సంతోషంగా ఉండడం నేను చూడలేకపోతున్నాన్రా అని చెప్పి భద్రావతి రామరాజు కుటుంబం వైపే చూస్తూ ఉంటుంది. ఇంతలోనే విశ్వ అక్కడికి వచ్చి, ఏంటత్తా ఏం జరిగింది, ఎందుకలా చూస్తున్నావు అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, నా ఇంట్లో ఆనందం లేకుండా ఆ రామరాజు చేశాడు. నా చెల్లెల్ని లేపుకెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు వాడి కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకున్నాడు. కన్నీళ్ళని బాధని నా గుండెల్లో దాచుకొని నేను ఎంతో కుమిలిపోతున్నాను. ఇప్పుడు నాకు జరిగిన ఆ నష్టమే రామరాజు కూడా జరగాలిరా, అలా కావాలంటే నువ్వొకటి చెయ్యాలి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ ఆశ్చర్యంగా, ఏంటత్తా చెప్పు, ఆ రామరాజు కుటుంబం నాశనమైపోవాలంటే నేను ఏం చెయ్యాలో చెప్పు, నువ్వు చెప్పింది చేస్తాను అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, చూర్రా, మోసానికి మోసం, వాడు నీ చెల్లెల్ని తీసుకువెళ్ళి పెళ్లి చేసుకొని ఎంతో బాధ పెడుతున్నాడు. ఇప్పుడు ఆ రామరాజుగాడు బాధపడాలంటే నువ్వు వాడి చిన్న కూతురైన అమూల్యని ప్రేమించినట్టు ట్రాప్లో పెట్టి తనని పెళ్లి చేసుకోవాలి. తను మన ఇంటికి రావాలి. ఇక్కడ పెట్టే ఆ కన్నీళ్లు చూసి రామరాజు రోజు చస్తూ బ్రతకాలి అని భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న విశ్వ ఒక్కసారి షాక్ అవుతాడు. అత్త అనగానే అప్పుడు భద్రావతి, అవునరా విశ్వ, నేను చెప్పినట్టు చేస్తేనే ఆ రామరాజు కుటుంబం ఇక రోజు చస్తూ బతుకుతుంది, చేస్తావా లేదా అని భద్రావతి చెప్తుంది. ఆ మాటలు విన్న విశ్వ, సరే అత్త, నువ్వు చెప్పినట్టే ఆ అమూల్యని లవ్ పేరుతో ట్రాప్లో పెట్టి నేను అమూల్య మెడలో తాళి కట్టి మన ఇంటికి తీసుకువస్తాను. ఇక అది పెట్టుకునే కన్నీళ్లు చూసి ఆ రామరాజుగాడు రోజు చస్తూ బ్రతకాలి అని చెప్పి విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, సరే విశ్వ, ఇక నుండి అదే పనిలో ఉండు అని చెప్పి భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక విశ్వ కూడా, ఒరేయ్ రామరాజు, నా కుటుంబాన్ని ఇంతలా బాధ పెట్టిన నిన్ను ఇక నీకు సంతోషం అనేదే లేకుండా చేస్తాను అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇదిలా ఉండగా శ్రీవల్లి ఒంటరిగా కూర్చొని నర్మద ప్రేమ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వాళ్ళు ఏదో దాస్తున్నారు. అదేంటో నిజం తెలుసుకోవాలి. సాగర్ నర్మద పెళ్ళికని చెప్పి వాళ్ళు ఎగ్జామ్ రాయడానికి వెళ్ళారు. ఇక అంతేకాకుండా ఆ ప్రేమ కూడా ఎవరి వెంటో పడుతూ ఎవరినో వెంటాడుతుంది. అదేంటో నిజం తెలుసుకొని వాళ్ళ ఇద్దరి సంగతి మావయ్య ముందు బయట పెడితే ఇక నా జోలికి రారు. లేకపోతే ఆధారాలతో సహా నిరూపించకపోతే నా నిజ స్వరూపాన్ని మావయ్య ముందు బయట పెట్టే అవకాశం ఉంది అని చెప్పి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి హాల్లోకి వస్తుంది. ఇక అక్కడ పేపర్ ఉండడం చూసి శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇదేంటి, ఈ పేపర్లో ప్రేమ ఫోటో ఉంది అంటే నిన్న జరిగిన విషయం పేపర్లో రాశారు. ఈ విషయం మామయ్య దగ్గర చూపిస్తే ప్రేమ గురించి నిజం తెలుస్తుంది. ఇక ఎప్పుడు నా గురించి నిజం చెప్పకుండా ఆగిపోతారు అని చెప్పి శ్రీవల్లి ఇక మామయ్య మామయ్య అంటూ వెంటనే ఆ పేపర్ తీసుకొని రామరాజు దగ్గరికి వస్తుంది. అది చూసిన రామరాజు, ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, చూసావా మామయ్య, ఈ ఫోటోలో మన ప్రేమలాగా ఉంది, చూడండి ఒకసారి అని చెప్పి ఆ పేపర్ని రామరాజుకిస్తుంది. ఇక అది చూసిన రామరాజు, అదేంటమ్మా ఈ పేపర్లో ఉంది మన ప్రేమనే, అయినా ఏంటమ్మా నువ్వేంటి చేతిలో ఆ కర్రేంటి, ఎవరతను, ఎందుకు అతన్ని వెంట పడుతున్నావు అని రామరాజు అనగానే ఇక ప్రేమ ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే ప్రేమ, ఇదేంటి నా ఫోటో పేపర్లో పడింది, ఎవరు తీసి ఉంటారు, ఇప్పుడు మావయ్యకి నిజం తెలిసిపోతుంది, నేను ధీరజ్ ప్రేమించుకోలేదని, మా పెళ్ళి అత్తయ్యే చేసిందని మావయ్యకి నిజం తెలిసిపోతుంది. మళ్ళొకసారి మావయ్య ముందు అత్తయ్య మోసం చేసిన దానిలా నిరూపించవలసి వస్తుంది, ఏం చెయ్యాలి అని చెప్పి ప్రేమ కంగారు పడుతూ ఉంటుంది. ఇక శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఆలోచిస్తున్నావేంటి, అసలు ఎవరతను, ఎందుకు నువ్వు అతని వెంట పడుతున్నావు, నిజం చెప్పు అని శ్రీవల్లి అనగానే ఇక అది చూసిన ధీరజ్ మాత్రం ఆలోచిస్తూ ఉంటాడు. అంటే ఆ కళ్యాణ్ గాడు ప్రేమని బాధ పెడుతున్నాడు, ఈ విషయం నాతో చెప్పకుండా తనే ఈ ప్రాబ్లంని సాల్వ్ చేసుకోవాలనుకుంది, కానీ ఈ పేపర్లో ఫోటో చూసి ఇప్పుడు నాన్నకి నిజం తెలిసిపోయేలా ఉంది, ఎలా అని చెప్పి ధీరజ్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇంతలో ధీరజ్కి ఒక ఆలోచన వస్తుంది. నాన్న ఆ ఫోటోలో ఉన్నది ప్రేమే, కానీ ఒక అతను ఆడపిల్లల్ని అక్కడ ఏడిపిస్తూ ఉన్నాడు. ఇక అది చూసి ప్రేమ తట్టుకోలేక అతన్ని వెంటాడుతూ ఉంది. అతను ప్రేమ నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు. ప్రేమ తన స్నేహితురాలని కాపాడింది నాన్న అని చెప్పి ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న రామరాజు చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మ ప్రేమ, నీలాంటి ధైర్యవంతురాలు ఉండాలమ్మా, ఏ ఆడపిల్లల్ని ఏడిపించకుండా నీలాగా ధైర్యంగా ఎదుర్కోవాలి, ఇక ఎవ్వడు ఆడపిల్లల్ని ఏడిపించడు అని చెప్పి రామరాజు అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. లేదు మావయ్య, ఇది అలా అనిపించడం లేదు, ఏదో ప్రేమనే బాధ పెట్టినట్టు తనే కోపంతో అతని వెంట పడుతున్నట్టు అనిపిస్తుంది మావయ్య. ఈ ప్రేమ ధీరజ్ నీ దగ్గర ఏదో దాస్తున్నట్టు అనిపిస్తుంది అని శ్రీవల్లి అంటుంది. అప్పుడు ధీరజ్, ఏంటొదినా నేను చెప్తున్నాను కదా, నా మాట నమ్మకుండా ఏదో నువ్వు చూసిన దానిలా చెప్తున్నావేంటి అని ధీరజ్ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి, ఇదేంటి నేను ఇప్పుడు అక్కడికి వెళ్ళిన విషయం వీళ్ళకి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఇక శ్రీవల్లి సైలెంట్గా ఉంటుంది. ఎలా ప్రేమ విషయం ఎలాగైనా బయట పెట్టాలి, లేకపోతే ఈ ఫోటో చూసి మావయ్య వదిలేస్తాడు అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ, లేదు మావయ్య ప్రేమ ఏదో దాస్తుంది, నిజం తెలుసుకో మావయ్య అని శ్రీవల్లి పదే పదే చెప్తూ ఉంటే ఇక వేదవతి కూడా, అదేంటమ్మా ప్రేమ గురించి తెలిసి కూడా ఎందుకు అలా మాట్లాడుతున్నావు, తను నీ చెల్లెల్లాంటిది, ఎందుకు ప్రతిసారి తనని అవమానించేలా అనుమానించేలా మాట్లాడతావు, ఇంకొకసారి ఇలా మాట్లాడావంటే బాగోదు అని చెప్పి వేదవతి శ్రీవల్లిని అనగానే ఇక శ్రీవల్లి కోపంతో సైలెంట్గా ఉంటుంది. ఇక రామరాజు, అయినా ఇదంతా ఎందుకిప్పుడు, ప్రేమ ఏదో తన స్నేహితురాలని ఏడిపిస్తుంటే అతని వెంట పడింది, ఇది మంచికే కదా, వెళ్ళండి అని చెప్పి ఇక రామరాజు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అందరూ కూడా వెళ్తారు. ఇక శ్రీవల్లి మాత్రం అలాగే నిలబడి ప్రేమ వైపు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక అది చూసిన ప్రేమ, చూడక్క ఇంకొకసారి నా గురించి మావయ్య ముందు తప్పుగా మాట్లాడావంటే నేను ఊరుకోను అని ప్రేమ అనగానే ఇక శ్రీవల్లి, ఏంటి ప్రేమ నువ్వేదో తప్పు చేసినలా అంత కంగారు పడుతున్నావు, అసలు ఎవరతను, ఎందుకు నువ్వు అతన్ని వెంట పడుతున్నావు, ఇప్పటికైనా నిజం చెప్పు అని శ్రీవల్లి అంటుంది. ఇక ఆ మాటలు విన్న ధీరజ్కి చాలా కోపం వస్తుంది. ఇక ధీరజ్, చూడు వదినా, ఈ విషయం ఇంతటితో వదిలే అని చెప్పి ధీరజ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రేమ మాత్రం, చూడక్క నా విషయంలో నువ్విలా కలగజేసుకున్నావంటే నీ గురించి నీ పుట్టింటి గురించి మామయ్య ముందు బయట పెడతాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇంతలోనే నర్మద అక్కడికి వస్తుంది. ఇక అది విన్న నర్మద, చూడక్క నీకు ఇంతకు ముందే చెప్పాను, నా కుటుంబం విషయంలో నువ్వు కలగజేసుకున్నావంటే నీ గురించి నీ పుట్టింటి గురించి బయట పెడతాను, లేకపోతే మావయ్య నిజం తెలుసుకొని నిన్ను మెడ పట్టుకొని బయటికి గెంటే అవకాశం ఉంది. అంతేకాకుండా బావ కూడా ఆ సేటును చూసి ఎందుకో కంగారు పడుతున్నాడు, అది నీ విషయమే కావచ్చు, బావ మా అందరి ముందు దాస్తున్నాడు, ఒకవేళ ఆ సేటు దగ్గర బావ ఏదైనా దాస్తే అది నీ గురించే, నువ్వే చేసినట్టు బావ చేస్తాడు. అందుకే ఆ విషయాలన్నీ బయటపడకూడదంటే నువ్వు సైలెంట్గా ఉన్నావా సరే, లేకపోతే ఏం చేస్తానో నాకీ తెలియదు అని చెప్పి నర్మదా ప్రేమ శ్రీవల్లికి వార్నింగ్ ఇస్తారు. దాంతో శ్రీవల్లి చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళి, ఇదేంటి వాళ్ళు ఇద్దరు కలిసి ఏదో నా ముందు దాస్తున్నారు, అదేంటో తెలుసుకోవాలి ఎలా అని చెప్పి శ్రీవల్లి అనుకుంటూ ఉంటుంది. విశ్వ ఎలాగైనా అమూల్యని లవ్ చేసినట్టు ట్రాప్లో పెట్టి అమూల్యని పెళ్లి చేసుకోవాలి ఎలా అని చెప్పి విశ్వ ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే అమూల్య రోజులాగానే కాలేజీకి వెళ్తుంది. అది గమనించిన విశ్వ ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు అమూల్యతో మాట్లాడొచ్చు అని చెప్పి విశ్వ కూడా అమూల్య వెనకాలే ఫాలో అవుతూ ఉంటాడు. కాస్త దూరం వెళ్ళాక విశ్వ, అమూల్య కాలేజీకేనా, పద నేను డ్రాప్ చేస్తాను అని విశ్వ అంటాడు. అప్పుడు అమూల్య చాలా కోపంతో, చూడు నో thanks, నువ్వేమీ డ్రాప్ చెయ్యొద్దు, నీతో మాట్లాడినట్టు మా నాన్న చూశాడంటే నన్ను అక్కడే చంపేస్తాడు అని అమూల్య అంటుంది. అప్పుడు విశ్వ, అదేంటి అమూల్య, నువ్వు నా మేనత్త కూతురువి, నీతో మాట్లాడకుండా ఎలా ఉంటాను? ఇన్ని రోజులు మన రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరిగాయి, వాటికి నేనే కారణం. అందుకే ఈ రోజు నుంచి ఎలాంటి గొడవ చెయ్యకుండా సైలెంట్గా ఉండాలనుకుంటున్నాను అని విశ్వ అంటాడు. అప్పుడు అమూల్య విశ్వ వైపు ఆశ్చర్యంగా చూస్తూ, ఏంటి నువ్వా ప్రతి చిన్న విషయానికి మా ఇంటికి వచ్చి మాతో గొడవపడి గొడవని పెద్దగా చేసేది నువ్వే కదా, ఇప్పుడు ఇలా మాట్లాడుతున్నావేంటి? అయినా నువ్వు నా వెనకాలే ఫాలో కావడమేంటి, ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అమూల్య కాలేజీకి వెళ్తుంది. ఇక అది చూసిన విశ్వ, ఎలా నేను ఎంత ట్రై చేసినా ఈ అమూల్య మాత్రం నాతో మాట్లాడడం లేదు, ఏం చేయాలి అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇంతలోనే సాయంత్రం అవుతుంది. అమూల్య కాలేజీ నుంచి ఇంటికి వస్తూ ఉంటుంది. ఇక విశ్వ మాత్రం ఎలాగైనా అమూల్యని నాతో మాట్లాడేలా చెయ్యాలి అని చెప్పి ఇక విశ్వ బైక్ పై నుంచి కింద పడినట్టు నాటకమాడుతూ రోడ్డుపై పడి ఉంటాడు. ఇక అటుగా వెళ్తున్న అమూల్య అది చూసి ఎవరో రోడ్డు మీద పడిపోయారు, ఎవరై ఉంటారు అని చెప్పి వెంటనే అమూల్య అక్కడికి వచ్చి చూసేసరికి అక్కడ విశ్వ కింద పడి మూలుగుతున్నట్టు అమూల్య కనిపిస్తుంది. అది చూసిన అమూల్య ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే విశ్వ విశ్వ అని అంటూ ఉంటే ఇక విశ్వ ఎంతకీ పలకనట్టు నాటకమాడుతూ ఉంటాడు. వెంటనే అమూల్య తోక అక్కడ ఉన్న వాళ్ళ సహాయంతో విశ్వాని హాస్పిటల్కి తీసుకువెళ్తుంది. ఇక కాస్త దూరం వెళ్ళేసరికి విశ్వ, పర్వాలేదు అమూల్య, నాకు బాగానే ఉంది, హాస్పిటల్కి అవసరం లేదు, కానీ కాస్త తోడుగా మా ఇంటి దాకా నన్ను దిగబెట్టు అని విశ్వ అంటాడు. ఇక ఆ మాటలు విన్న అమూల్య, సరే విశ్వ పద అని చెప్పి ఇక విశ్వాన్ని తీసుకొని ఇంటికి వెళ్తుంది. అది చూసిన శారదాంబ, అమ్మ అమూల్య ఏం జరిగిందమ్మా, ఈ దెబ్బలేంటి, ఏమైందిరా అని అంటూ ఉంటే అప్పుడు అమూల్య, అమ్మమ్మ విశ్వ రోడ్డు మీద పడిపోయాడు, గాయాలు బాగా తగిలాయి అని చెప్పి అమూల్య అంటూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న భద్రావతి విశ్వ చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక విశ్వ మాత్రం, అమూల్య మెల్లమెల్లగా నువ్వు నా ట్రాప్లోకి వస్తున్నావు, ఇలాగే నేను నీతో నాటకమాడుతూ నిన్ను ప్రేమలో పడేస్తాను, నీ మెడలో తాళి కట్టి ఈ ఇంటికి తీసుకువచ్చి నిన్ను బాధ పెడుతుంటే అది చూసి ఆ రామరాజుగాడు చస్తూ బ్రతకాలి అని చెప్పి విశ్వ అనుకుంటూ ఉంటాడు. ఇక శారదాంబ, అమ్మ అమూల్య కూర్చోమ్మా, కాఫీ తీసుకొస్తాను అనగానే అప్పుడు అమూల్య, లేదమ్మమ్మ నేను వెళ్ళాలి అని చెప్పి ఇక అమూల్య అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఇక వెంటనే అమూల్య అని గట్టిగా అరుస్తాడు. ఆ మాటలు విన్న అమూల్య ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక వెంటనే రామరాజు, ఏంటమ్మా ఎందుకు ఆ ఇంటికి వెళ్ళావు, ఎవరు వెళ్ళమన్నారు, ఆ ఇంటికి మనకి మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, అలాంటిది అవన్నీ పక్కన పెట్టి నువ్వు ఎందుకు వెళ్ళావు అని చెప్పి రామరాజు అమూల్య మీద కోప్పడుతూ ఉండగా అప్పుడు అమూల్య, చూడు నానా, విశ్వాకి చాలా బలంగా గాయాలయ్యాయి, రోడ్డు మీద పడి అటు ఇటు మూలుగుతూ ఉంటే నేను విశ్వాని కాపాడి ఇంటికి తీసుకువచ్చాను, అంతేకాని నేను వాళ్ళింటికి వెళ్ళాలని కాదు నానా అని అమూల్య చెప్పడంతో రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. అమ్మ అమూల్య ఇప్పుడు వాడికి ఎలా ఉంది అనగానే అప్పుడు అమూల్య, పర్వాలేదు నానా, బాగానే ఉంది అని అంటుంది. ఇక రామరాజు, అమ్మ వాడికి బాగుంటే సరే పదమ్మ వెళ్దాం అని చెప్పి ఇక రామరాజు అమూల్యాన్ని తీసుకొని ఇంట్లోకి వెళ్తాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. విశ్వ భద్రావతి ఇద్దరూ కూడా రూమ్లో ఉండి మాట్లాడుకుంటూ ఉంటారు. ఒరే విశ్వ, నేను చెప్పినట్టే ఆ అమూల్యని ట్రాప్లో పెట్టి తనని లవ్ చేసి తన మెడలో తాళి కట్టి ఈ ఇంటికి తీసుకురమ్మని చెప్పాను, కానీ ఇంత తొందరగా ఆ అమూల్యని నమ్మిస్తావనుకోలేదురా. చూడు, అమూల్యని ఎలాగైనా నువ్వు పెళ్లి చేసుకొని బాధ పెట్టాలి అని భద్రావతి విశ్వ అంటూ ఉంటుంది. అప్పుడు విశ్వ, సరే అత్త, నువ్వు చెప్పినట్టు చేయడానికే నేను సిద్ధపడ్డాను. అమూల్య మెడలో తాళి కట్టి దాన్ని ఈ ఇంటికి తీసుకువచ్చి ఎన్నో బాధలు పెడతాను. అది చూసి వేదవతి రామరాజు చస్తూ బ్రతకాలి అని విశ్వ అంటాడు. ఇక అలా భద్రావతి విశ్వ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఇక అటుగా వెళ్తున్న శారదాంబ ఆ మాటలు చాటుగా విని ఒక్కసారే షాక్ అవుతుంది. ఇదేంటి, అమూల్య జీవితానికి నాశనం చేయడానికి భద్రావతి ఇలా చెప్తుందేంటి? అమూల్య భద్రావతి కూడా కూతురు లాంటిదే కదా, కూతురు జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటుందా అని చెప్పి వెంటనే శారదాంబ అక్కడికి వెళ్ళి భద్రావతి అని గట్టిగా అరుస్తుంది. ఆ మాటలు విన్న భద్రావతి ఏంటమ్మా ఏం జరిగింది అనగానే అప్పుడు శారదాంబ ఏంటే నువ్వు చేస్తున్న పని, అమూల్య జీవితాన్ని నాశనం చేస్తావా? తను కూడా నీ కూతురు లాంటిదే కదే, తన జీవితాన్ని రామరాజుని బాధ పెట్టడందుకు అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలనుకుంటావా? అసలు నువ్వు మనిషివేనా అని శారదాంబ అంటూ ఉంటే అప్పుడు భద్రావతి చూడమ్మా, ఆ రామరాజుగాడు నా చెల్లెల్ని తీసుకువెళ్ళాడు, వాడి కొడుకు నా మేనకోడల్ని తీసుకువెళ్ళి నా కుటుంబానికి తీరని దుఃఖాన్ని మిగిల్చాడు. అందుకే నేను వాడి మీద పగ తీర్చుకోవాలంటే నా మేనల్లుడు అమూల్య మెడలో తాళి కట్టాలి, దాన్ని బాధ పెట్టాలి. అది చూసి ఆ రామరాజుగాడు రోజు కుంగి కుళ్ళి చావాలి అని చెప్పి భద్రావతి అంటుంది. ఆ మాటలు విన్న శారదాంబకి చాలా కోపం వస్తుంది. వెంటనే భద్రావతి చెంప పగలగొడుతుంది. చూడు, నువ్వు ఎన్ని రోజులు ఏదో రామరాజు మీద కోపంగా ఉన్నావనుకున్నాను, కానీ ఒక ఆడపిల్ల జీవితం గురించి ఇంత నీచంగా ఆలోచిస్తావని అస్సలు ఊహించుకోలేదు. చూడు, ఈ విషయం వెంటనే నేను అమూల్యకి చెప్తాను అని చెప్పి శారదాంబ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అది తెలుసుకున్న భద్రావతి విశ్వ ఇదేంట్రా అమ్మ ఈ మాటలు విని ఇప్పుడు అమూల్యకి ఆ విషయం చెప్తుంది. ఇక దాంతో అమూల్య నీ మొహం కూడా చూడడానికి ఇష్టపడదు అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఈ విధంగా అమూల్య జీవితాన్ని నాశనం చెయ్యాలని చూసిన విశ్వ భద్రావతి చెంప పగలగొట్టి అసలు నిజాన్ని అమూల్యకి చెప్పిన శారదాంబ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.